ఇక్కడ నా ఎదుట ఉన్న ఈ పిల్లలంతా ఇక్కడే కాదు రాష్ట్రంలో ఉన్న ప్రతి ఇంటా ఉన్న పిల్లలంతా వీరే మన భవిష్యత్ వీరంతా కూడా మన వెలుగులు వీరంతా మన తర్వాత కూడా మనమంతా కూడా వెళ్ళిపోయిన తర్వాత కూడా మన రాష్ట్ర భవిష్యత్తును నిలపే మన భవిష్యత్ మన వారసులు వీరంతా వీరి భవిష్యత్ గురించి ఆలోచించి మన రాష్ట్రంలో ఉన్న ప్రతి బిడ్డ ప్రపంచంలో పోటీ పడే పరిస్థితిలోకి రావాలి ఆ పోటీలో మన పిల్లలు గెలవాలి అని ఆశిస్తూ అని కోరుకుంటూ ఈ యాభై ఐదు యాభై ఐదు నెలలు ప్రతి అడుగు కూడా అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ యాభై ఐదు నెలలుగా ప్రతి అడుగు కూడా ఒక విప్లవాత్మక మార్పును తీసుకొచ్చే దిశగా అడుగులు పడ్డాయి అందులో భాగంగానే వరుసగా రెండవ ఏడాది ఈ రోజున గవర్నమెంట్ బడులలో చదువుతా ఉన్న ఎనిమిదవ తరగతి పిల్లలకు ఈరోజు ట్యాబుల్ ఇచ్చే కార్యక్రమం స్వీకారం చుడతా ఉన్నా రాష్ట్ర వ్యాప్తంగా కూడా పది రోజుల పాటు ప్రతి ఎమ్మెల్యే కూడా ప్రతి మండలాన్ని కూడా సందర్శిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొనేట్టుగా మరో పది రోజుల పాటు ఈ కార్యక్రమం జరుగుతుంది